సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. ఇర్మియా ఇరవయో అధ్యాయము ఆరో వచనం. పడగొట్టగా వారిని కట్టెదను, పెల్లగింపగా వారిని కట్టెదను. హల్లెలూయా. పడిపోయిన పరిస్థితి మీరు ఏర్పడిన ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారంలో, మీ అనుదిన జీవితంలో ఏ విషయంలో పడిపోయినను నేను నిలబడలేను అనే పరిస్థితి మీకు ఉందా? అయితే గుర్తుపెట్టుకోండి, ఇది ఈ దేవుణ్ణి యందు ఆశించండి, ప్రార్థించండి, భక్తి కలిగి దేవుణ్ణి అందు మొరపెట్టండి. ఆయన పడిపోతున్న వారిని నిలబెట్టే వారు. ఆయన పడగొట్టబడడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా, ఎవరైనా కొట్టి ప్రయత్నం చేసినా, ప్రయత్నాన్ని విఫలం చేసి మిమ్మల్ని నిలబెడతారు ఆయన. ఏలియాతో దేవుడు అంటాడు, పడిపోయిన బలిపీఠమును కట్టమని. ఇజ్రాయిలు భక్తిలో పడిపోయారు, విశ్వాస జీవితంలో దేవునికి దూరం అయ్యారు. పడిపోయిన స్థితి నుండి వారిని ఏలియా ద్వారా మళ్ళీ కట్టించడానికి దానికి సందర్భం ఒకానొక గోత్రానికి సాదృశ్యంగా ఒకానొక రాయి తీసుకుని పన్నెండు రాళ్ళు పెట్టి ఇజ్రాయిలు గోత్రాలు అని కూడా మళ్ళీ తిరిగి నిలబడాలి, దేవుని కొరకు నిలబడాలి. వీళ్ళు ప్రార్థించే వారిగా ఉండాలి, విశ్వాస వీరులుగా మారాలి. గొప్పగా అద్భుత కార్యం జరిగింది. ఒక సూపర్ న్యాచురల్ ప్రకృతి అతీతమైన ఆశ్చర్యం జరిగింది. ఆకాశముండు అగ్ని రావడం ఏంటి? ఆకాశము నుండి అగ్ని రాదు కదా. కానీ మనుషులు ప్రయత్నం లేకుండా, ఎవరు నిప్పు రాజేయకుండా, ఎవరు నిప్పు రాజపెట్టకుండా ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. హల్లెలూయా. ప్రార్థనకు ముందు పడిపోయినను గోత్రాలు పడిపోయినటువంటి వంటి ఆ బలిపీఠాన్ని కట్టే కట్టాను. దేవుడు అద్భుతం చెయ్యాలి, దేవుడు అద్భుతం చెయ్యాలి. ఒక ఆశ్చర్యకార్యము మీరు ఆశపడితే మీరు చెయ్యవలసిన ప్రకృతి అతీతమైన సూపర్ న్యాచురల్ మెరకల్ మీ జీవితంలో జరగాలి అని మీరు ఆశ పడుతున్నారా, ఆశిస్తున్నారా? ఈ పని మాత్రం ఖచ్చితంగా మీరు చెయ్యాలి. పడిపోయిన ఆ ప్రార్థన జీవితాన్ని మీరు కట్టాలి. దేవుడు చేస్తారు కార్యం. ముందు అగ్ని రాదు, అగ్ని రాదు ముందు సూపర్ న్యాచురల్ కార్యములు జరగవు. మనం చేయవలసిన చేయవలసినవి మనం చెయ్యాలి. మనం మనల్ని సరిచేసుకోవాలి మనల్ని సరిచేసుకోవాలి. ప్రార్థన జీవితాన్ని కట్టుకోవడానికి ఇక మీరు కట్టలేనిది ఆయన కడతారు. అందుకే ఏలియా, దేవా మీరే కట్టండి, ఈ గోత్రాలు గోత్రాలు సాదృశ్యంగా ఉన్న రాళ్ళు తీసుకొని వచ్చి మీరే మిదులను పంపి బలిపీఠం కట్టించుకో అనలేదు. ఆయన పన్నెండు కట్టుకొని పన్నెండు రాళ్ళు తీసుకొని వచ్చి పని కట్టుకొని ఒకానొక బండరాయిని మోసుకొని తీసుకుని వచ్చి తన సాయశక్తులా పోరాడాడు. ఆ బండరాళ్ళను కూడా పన్నెండు రాళ్ళు వచ్చాయి లేదా అని లేక చూసుకోలేదు. ఆ తర్వాత బలిపీఠము మీద చేర్చవలసినవి చేర్చి ఏర్పాటు చేసి అప్పుడు దానికి దూరంగా మోకరించి ప్రార్థన చేశారు ప్రార్థన చేశారు. పరలోకమందున్న మా తండ్రి, నా ప్రార్థన ఆలకించి ఇదిగో ఒక అద్భుతం చెయ్యండి అని మొరపెట్టారు. అతను చేసిన ప్రార్థన దేవుడు విన్నారు. ముందే తన చెయ్యవలసిన పని చేసిన తర్వాత ప్రార్థించారు. మనం చాలాసార్లు మనం చెయ్యవలసినవి చెయ్యకుండా అంతా దేవుడే చెయ్యాలి అని ఆశపడతాము. అది మన పొరపాటు. పడిపోయిన వాటిని నిలబెట్టండి. పడిపోయిన మీ ప్రార్థన జీవితాన్ని స్టార్ట్ చెయ్యండి. ఆగిపోయిన ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ప్రారంభించండి. అలా అడగండి, దేవుణ్ణి అడగండి, ప్రభువా ఈ పడిపోయిన స్థితి నాకు ఉండదు, ఆత్మీయంగా కానీ ఆర్థికంగా కానీ మనస మనశ్శాంతిగా కానీ మానసికంగా కానీ నేను పడిపోయాను తండ్రి, మానసికంగా నేను పడిపోయాను. ఏ విషయంలో పడిపోయావు? ఏ స్థితిలో ఉన్నావు? మేము నిలబడాలి, పది మందిని నిలబెట్టాలి. హల్లెలూయా. పది మందిని నిలబెట్టగలగాలి. హల్లెలూయా. నేను పోషించబడాలి, అనేకుల్ని పోషించాలి. నేను కాపాడబడాలి, అనేకుల్ని కాపాడాలి. నాకు స్థిరపరచు దేవా, నా కుటుంబాన్ని కట్టండి, నా ఇంటిని కట్టండి, మా జీవితాలు స్థిరపరచండి. దేవుని మీద ఆధారపడి విశ్వాసంతో ప్రార్థించండి. ఆ విధంగా ఏలియా ప్రార్థించగా ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. ఈషాకు super natural miracle common fry Common free from evil is not easy thing. అది ఊరికే జరిగే పని కాదు. అది నిజంగా దేవుడు కలగజేయకున్నారు. ఎప్పుడో దేవుడు జవాబు ఇచ్చారు. బలి బలిపీఠము కట్టక ముందు, కట్టిన తర్వాత. కట్టించింది ఎవరు? ఏలియా. అగ్ని పంపింది ఎవరు? దేవుడు. ముందు అగ్ని రాలేదు, ముందు కట్టబడడం జరిగింది. అంటే మన జీవితంలో విశ్వాసంలో కానీ, భక్తిలో కానీ, ప్రార్థనలో కానీ ఏ విషయంలో పడిపోయి ఉంటే దాన్ని మీరు నిలబెట్టుకోండి. ఆ తర్వాత మహోన్నతమైన అద్భుతమైన కార్యాలు మీలో, మీ కుటుంబంలో ప్రభువు జరిగించబోతా ఉన్నారు. హల్లెలూయా. ఆయన జరిగించ జరిగించదీరగలరు. హల్లెలూయా. పడిపోయిన దావీదు గుడారమును దేవుడు కట్టించారు. పడిపోయిన దావీదు గుడారమును దేవుడు కట్టించారు. పోయిన బలమును తిరిగి సంసోనుకు అనుగ్రహించారు. ఆయన బలం పోగొట్టుకున్నారు, తప్పు చేశాడు, దేవునికి విరోధంగా తిరిగాడు, ఆత్మీయతను పోగొట్టుకున్నాడు, విశ్వాసాన్ని కోల్పోయాడు విశ్వాసాన్ని కోల్పోయాడు, భక్తిని విడిచాడు, పరిశుద్ధులు సావాసాన్ని వదిలిపెట్టాడు, అన్యులతో సావాసం, అపవిత్రులతో సావాసం, వ్యర్థమైన వ్యభిచారులతో వెళ్ళాడు. తన జీవితంలో పూర్తిగా నష్టపోయాడు. చివరికి మొరపెట్టుకున్నాడు, దేవుని దగ్గర అడుగుతున్నాడు, దేవా నన్ను క్షమించు, ఈ ఆఖరి క్షణాల్లో నన్ను జ్ఞాపకం చేసుకో అని మొరపెట్టి కన్నీళ్లు కార్చాడు. ఆ దేవుడు తన పోగొట్టుకున్న బలాన్ని సమూయేలుకి తిరిగి మళ్ళీ దయచేశాడు. దేవుడు కరుణ కలిగిన వాడు, ఎంత దయగలవాడు. నువ్వు చెడ్డవాడివి చెడ్డవాడివి వెళ్ళావు, త్రోసివేయకుండా తునీకరించకుండా మొరపెట్టిన ఈ వ్యక్తికి దేవుడు మళ్ళీ సహాయం చేశాడు. హల్లెలూయా. మీ జీవితంలో ఎక్కడ తప్పిపోయినా, ఎక్కడ తప్పిపోయారేమో, ఎక్కడైనా తప్పిపోయారా? దేవుడు వ్యక్తిత్వానికి దూరం అయ్యారా? ఏం దూరం అయ్యారా? వ్యక్తిత్వానికి దూరం అయ్యారా? ఇంకా అక్కడే ఉండి పోకండి, ఆపేయండి. ఆపేసి ఆ స్థితి నుండి లేవండి.
ఆ పడిపోయిన ఆ పాపపు స్థితి నుండి లేచి, ప్రభు ప్రభువా నన్ను క్షమించండి, ప్రభువా నన్ను క్షమించవా, మీ రక్తంతో నన్ను కడుగు, నన్ను పరిశుద్ధపరచు అని ప్రార్థించి దేవుని దగ్గర మొరపెట్టుటకు అంటే దేవుడి దగ్గర మొరపెట్టండి. మొరపెట్టుకుంటే పోయిన బలాన్ని తిరిగి సంసోనికి ఇచ్చిన దేవుడు మీకు దేవుడు ఇవ్వగలడు అని మీరు నమ్మితే హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నమ్ముతున్నారా? నమ్మండి. మన అహంకారం కొన్ని ఆశీర్వాదాలని దూరం చేస్తూ ఉంటుంది. మనకు ఉన్న గర్వం దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలని దూరంగా నిలబెడుతూ ఉంది నిలబెడుతూ ఉంది. వాటిని పోగొట్టుకోవాలి అని కొంటున్నామని చేస్తున్నాం. క్రమంగా ఉన్నవి కూడా దారి తప్పే అవకాశం ఉంది. అహంకారాన్ని, గర్వాన్ని దగ్గరికి రానియకుండా ప్రార్థన చేయాలి. దేవుని మీద ఆధారపడండి. తప్పక తిరిగి కృపని ఇస్తారు, నిలబెడతారు దేవుడు. రిబిలిటేషన్ ఆఫ్ ఫేక్ లైఫ్. మీ ఒక విషయమై జీవితాన్ని కట్టుకోండి. విశ్వాసం జీవితం ఎప్పుడు ఎప్పుడైనా సరే వెనకాడదు. విశ్వాస జీవితాన్ని మీరు కట్టుకోవాలి. కోల్పోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు. శ్రమ, కష్టము, శోధన, వ్యాధి, రోగం, బలహీనతలో కూడా దేవుడి మీద ఉన్న విశ్వాసాన్ని ఏ మాత్రము సమ్మగిల్లకుండా చూసుకోవాలి. ఆయన అందు నిలబడాలి, నిలకడగా నిలబడ ఉండాలి. Rebuild of fake life, rebuild of fake life. రెండోదిగా రిపేర్ your fake life. మీ లైఫ్ను రిపేర్ చేసుకోండి. మంచిగా ప్రార్థన చేయడం స్టార్ట్ చేయండి. ఒకనప్పుడు బాగా ప్రార్థించేవారు, ఇప్పుడు దేవునికి దూరం అయ్యారు. ప్రార్థించడానికి దేవుడికి మొరపెట్టండి. తండ్రి, ఒకానొకప్పుడు ప్రార్థించేవాడిని, ఇప్పుడు దూరం అయిపోయాను తండ్రి, నేను ప్రార్థన చెయ్యాలి అని మొరపెట్టండి. మూడవదిగా రీఛార్జ్ ప్రేయర్ సాల్ లైఫ్. ప్రభువా, ఆత్మీయంగా జీవించాలి అని ఆశపడుతున్నాను తండ్రి, ఆత్మీయంగా జీవించాలని ఆశపడుతున్నాను. నాలుగోదిగా repent of you simple life. మీ ఆత్మీయ జీవితం గురించి ఏదైనా పాపం ఉందా? ఆ పాపం ద్వారా జీవితానికి దూరం, ఆత్మీయ జీవితానికి దూరం అయిపోతున్నారా? అపవిత్రత ఉందా? వాక్యానికి విరోధంగా కోపం, ద్వేషం, అసూయ, క్రోధం, మత్సరం ప్రార్థన చేయకుండా ఆపివేస్తుంది. ప్రార్థన చేయకుండా ఉండడం కూడా పాపమే. హల్లెలూయా. ఇటువంటి అన్నిటిలోంచి, ఇటువంటి పరిస్థితుల నుండి బయట పడాలి. ప్రార్థన చేయాలి. వాటిని ఒప్పుకోండి, విడిపించండి. బయట ప్రార్థన ప్రార్థన చేయండి. వాటిని అన్నిటిని ఒప్పుకోండి, విడిపించి పెట్టండి, విడిచిపెట్టండి. వాటన్నిటిని ఒప్పుకొని విడిచిపెట్టండి. ఐదవదిగా చెప్తున్నాను, రెన్యూ ఫర్ హోలీ లైఫ్. మీ జీవితాన్ని నూతన పరచడానికి వాక్యానుసారంగా అడగండి. ప్రభువా, నన్ను నూతన పరచు. ఈ ఐదో విషయాల్లో నా పరిశుద్ధ జీవితం కావచ్చు, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితాన్ని రిబిల్డ్ చేసుకోవాలి. హల్లెలూయా. అయితే తప్పక ఏలియా కట్టిన బలిపీఠము నుండి అద్భుతమైన మహోత్తమైన కార్యాలు జరిగించారు. అగ్ని దిగివచ్చింది. అలాగే దేవుడు సహాయము మీ వద్దకు దిగి వస్తుంది. హల్లెలూయా. నేను నమ్ముచున్నాను, ఎవరైతే ఆత్మీయ స్థితిలో నుండి కో కోరుకుంటున్నారో, ఆత్మీయ స్థితిని కోరుకుంటున్నారో, ఆశపడుతున్నారో, రిబిల్ రిబిల్ చేసుకుంటారు. ఇంట్లోకి ఆత్మీయలోనికి, మీ ఆత్మీయలోనికి, మీ కుటుంబంలోనికి దేవుడి ఆశీర్వాదాలు దిగి వస్తాయి. హల్లెలూయా. దేవుడికే స్తోత్రం. హల్లెలూయా.